చెప్పాలంటే ఆంధ్రా పోలీస్ అనుకుంటున్నారు పవన్ని.
హ్మ్.
ఇప్పుడు ఏ ఫెయిల్యూర్ అడిగినా అందుకని పవన్ అడుగుతున్నారు.
హ్మ్.
ఇదో రకంగా చంద్రబాబు వాళ్ళకి ప్రయోజనం, పవన్కి పెద్ద నష్టం.
అవును. హ్మ్. హ్మ్.
ఫెయిల్యూర్లని పవన్ ఎత్తిన పోతున్నాయి,
అదే కదా! అవును. హ్మ్.
సక్సెస్ ఏమో వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. అందుకని ఈయన కూడా రియాక్ట్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న ఈ విషయాల్లో మాట్లాడినా కానీ తాజాగా పంచాయతీరాజ్కి సంబంధించి నిధులు రిలీజ్ చేయించుకున్నాడు ఆయన నరేగా.
అవును. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటివి కానీ అంటే ఈయనది ఏంటంటే నెగిటివ్ ఈయన మీదకి తోస్తూ పాజిటివ్ అటుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక తను గనక స్పందించకపోతే దెబ్బతింటానని ఫీల్ అయినట్టున్నారు.
హ్మ్.
అందుకే తెగించి బిగించేశారు.
హ్మ్. హ్మ్. ఒక రకంగా డిప్యూటీ సీఎం అనే హోదాలో ఆయన మాట్లాడుతున్నారా? లేదు అంటే ఒకటి ఇందాక నేను అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు రియాక్ట్ అవుతున్నారా, ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారని కాదు, కానీ వాస్తవానికి వీళ్ళకి అనుకూలంగా ఇప్పుడు ప్రతి పార్టీకి అనుకూలంగా కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లు ఉంటాయి, అందరికీ ఓపెన్ గా తెలిసిందే. అందులో వచ్చింది అంటే ఖచ్చితంగా అది వాళ్ళ వెర్షనే అని అనుకుంటారు. ఆ యాంగిల్లో ఈయన ఒక మంత్రే కదా, డిప్యూటీ సీఎం అనే పదవి ఏమి రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, ప్రభుత్వం ఇచ్చిన పదవి, వేరే శాఖల్లో ఈయన ఎలా ఇన్వాల్వ్ అవుతాడు? ఈ తరహా ప్రచారం ఒక రకంగా అది కూడా తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడం వల్లే జరగట్లేదా అలాంటి ప్రచారం ఈయన మీద?
అంటే బేసిక్గా అది గులగాళ్ల వ్యవహారం అది. ఎందుకంటే తెలుగుదేశం అంటే సింపథైజర్లుగా ఉండి జర్నలిస్టుల ముసుగులో ఉండే వాళ్ళ యొక్క వ్యవహారం అది. అది వాళ్ళ గొల.
అవును. ఉమ్, ఉమ్.
చంద్రబాబు గారి దేవుడు, లోకేష్ గారి దేవుడు, వాళ్ళందరికీ ఏదన్నా అంటే.